జంతువుల మనుగడ తగ్గుతున్న ప్రస్తుత పరిస్థితులలో జంతు సంరక్షణకై యూనిసెఫ్, ప్రపంచ జంతువుల పరిరక్షణ సంస్థలు చేస్తున్న కృషి అభినందనీయమని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. జంతువుల కోసం మానవీయ ప్రపంచం అనే పేరుతో హైదరాబాద్ బేగంపేటలో జరిగిన కార్యక్రమంలో మంత్రి శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జంతువులు, సూక్ష్మజీవులను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన తెలిపారు. ప్రకృతి వైపరీత్యాల మూలంగా పశుపక్షాదులకు నష్టం జరగకుండా ఉండేందుకు జంతు సంరక్షణ సంస్థలు చేస్తున్న కృషిని మంత్రి వాకిటి కొనియాడారు.
ఒక మూగజీవాల కోసం పనిచేయడం అనేది ఇది చిన్న విషయం కాదు. నేను అందుకే వేదిక మీద వీళ్ళందరికీ చెప్పాను, నేను ప్రభుత్వ పరంగా నా స్వతహాగా కూడా నేను జంతు ప్రేమికుణ్ణి. కంపల్సరీ డిజాస్టర్స్ లో వచ్చేటువంటి నష్టాన్ని తగ్గించేటందుకు, సేమ్ టైం నష్టం రాకుండా చూసుకునేందుకు ప్రభుత్వ పరంగా ఎంత నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇది మాకు కూడా ఒక కొత్త కోణం అన్నమాట. అంటే ఇన్నాళ్ళు మేము ఏంటంటే ఫ్లడ్డింగ్ వచ్చినా ఏదన్నా విపత్తు వచ్చినా కానీ మా మన హ్యూమన్ లాస్ ఆఫ్ ప్రాపర్టీ కానీ లాస్ ఆఫ్ లైఫ్స్ కానీ ఉండకుండా ఉండేటటువంటి కోణంలో మేము ఆలోచన చేస్తున్నాం. దీన్ని ఇప్పుడు ఈ ఈ కాన్ఫరెన్స్ ద్వారా మనకు ఒక కొత్త డైమెన్షన్, కొత్త పర్స్పెక్టివ్ అనేది, కొత్త కోణం అనే దాన్ని కూడా ఆవిష్కరించడం అనే దాన్ని కూడా నేను ఆర్గనైజర్కి మరోసారి వారిని అభినందిస్తూ.